ರೈಟ್ ಸರ್ ಓಕೆ ರೈಟ್ ನಾನು ರೈಟ್ ಸರ್ ದೋಚನಾ సార్ రైట్ సార్ నా ఎనికి బాల మీరు ఎన్నిక బాల కండవేసుకున్నారు బాబు అందరూ అందరు ఇక్కడే ఉండాలా మళ్ళీ బ్రుక్కుంటావు సార్ రైట్ సార్ గ్రూప్ బ్రుక్కుంటా రైట్ ఉండాలి సంక్షేమాలు కానీ అభివృద్ధి కానీ చూసి పలువురు వైసీపీ నాయకులు కార్యకర్తలు తెలుగుదేశంలో చేరడం జరిగింది ప్పటి నుంచో మేం పనిచేస్తున్నా మా పేరు చెప్పుకొని వేరే వాళ్ళు పైకి పోయారు తప్పితే మా గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు వాటిలో అని చెప్పేసి మా సమస్యలు కూడా పట్టించుకున్న వాళ్ళు కాదు అని చెప్పేసి వీళ్ళందరూ చెప్పుకోవడం జరిగింది వాళ్ళందరికీ దగ్గర న్యాయముఖులు వాళ్ళ దగ్గర పుట్ట ప్రభుత్వంలో జరుగుతుందని ఒక నమ్మకంతో ఈరోజు నంది మండలం సంబంధించి మేజర్ పంచాయతీ మనకు మేజర్ పంచాయతీలు అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈసీ వర్గాలు కానీ ఓసీలకు సంబంధించిన వాళ్ళు కానీ అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈరోజు పార్టీలో పెట్టుకుంటారు ఇది శివద ఇదెంతో ఎందుకనంటే చెప్పిన పనులన్నీ చెయ్యలేదు అని ఒక పక్క వాళ్ళు ఆరోపిస్తున్నారు పాటిచ్చిన ప్రకారం ఇప్పటికే నైంటీ పర్సెంట్ వరకు అన్నీ చేశామని చెప్పి జనాలు నమ్ముతున్నారు కాబట్టి ఈరోజు పార్టీలో చేయడం జరుగుతూ ఉంది వీళ్ళందరికీ తగిన గుర్తింపించి వాళ్ళందరికీ ఏమన్నా సమస్యలు ఉంటే తీరుస్తామని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది అందుకు అనుగుణంగా వాళ్ళందరూ ఈరోజు పార్టీలో జరగడం చాలా సంతోషం